హలో అండి, నమస్తే. ఒకసారి చూడండి, మా దాలియా ఫ్లవర్ ఎంత పెద్దదైందో చూడండి. చాలా పెద్ద పువ్వు పూసిందండి. ఫోన్లో అయితే మనకి చిన్నగా కనిపిస్తుంది కానీ బయట నుంచి చూస్తే చాలా పెద్దగా కనిపిస్తుందండి. చూడండి, ఒక్క మిద్దె తోటలో చూడండి, ఒక చిన్న 50 రూపీస్ డబ్బా అండి ఇది. అసలు ఎంత పెద్దగా పూసిందో చూడండి. అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఇంత పెద్దగా ఇచ్చుకునేది అనుకోదండి నేను. అయితే ఇలా విచ్చుకోవడానికి నేను కొన్ని liquids అయితే వాడతానండి. అలానే చూడండి ఒకసారి, ఇవి కూడా చూడండి, చిన్న మొక్కే కదండి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ పూసినాయో చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో చూడండి. అలానే నాటు గులాబీ అండి, అది కూడా 50 రూపీస్ డబ్బానండి. చూడండి, 2 ప్లాంట్లు పెట్టాను దీంట్లో. ఇంకా చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. ఇంకా అక్కడ ఒక ఫ్లవర్ ఉందండి, కింద ఒక ఫ్లవర్ ఉందండి. ఇవన్నీ మనకి మంచిగా పూత పూయాలంటే నేనైతే కొన్ని liquids ప్రిపేర్ చేసుకుంటానండి. అవేంటో మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి ఇంట్లో మిగిలిపోయిన అరటి తొక్కలు ఉంటాయి కదండి, అరటి తొక్కలు, ఇదిగోండి అరటి తొక్కలు, కొన్ని వెల్లుల్లిపాయలు ఉన్నాయండి. వాటిని మిగిలిన ఒక టమోటా వేసానండి. ఇగో చూడండి అరటి తొక్కలు మునిగిపోయినాయి. ఇవి ఒక 3 డేస్ అవుతుందండి నానబెట్టేసి. వీటిని మనము కొంచెము పలచగా చేసుకొని మనము మొక్కలకి ఇచ్చుకున్నామంటే చక్కగా మనకి అరటి తొక్కలో మనకి చక్కగా పొటాషియం ఉంటుంది కాబట్టి మనకి చక్కగా మనకి ఎదుగుతాయండి. అలానే ఇంకొక లిక్విడ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి ఉల్లిపాయలు తొక్కండి. ఇది నేను నిన్న నానబెట్టేశానండి. అది అయిపోయిన వెంటనే మనకి మళ్ళీ ఇది మనకి ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు ఇలా గోతంలో సేకరించుకున్నానండి. తర్వాత తొక్కులు ఇలా నానబెట్టేసుకుని మనం ఒక 2 డేస్ 3 డేస్ నానబెట్టేసుకుంటే మనకి మంచిగా లిక్విడ్ ఫామ్ అయిపోతుందండి. ఆ లిక్విడ్ని మనం పలుచగా చేసుకొని మొక్కలకు పోసుకోవచ్చండి. ఇది ఒక లిక్విడ్ అండి. ఇదిగోండి, ఇది ఇంట్లో మిగిలిపోయిన మనకి దోశల పిండి, ఇడ్లీ పిండి అలాంటివి మనము పప్పులు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, వీటిని కూడా మనము సేకరించుకొని చక్కగా మనము పలచగా చేసుకొని మనము మొక్కలకు పోసుకుంటే మనకి చక్కగా ఫ్లవరింగ్ బాగా స్టార్ట్ అవుతుందండి. పూత కూడా మనకి రాలిపోకుండా మంచిగా ఉంటుందండి. ఇది ఒక లిక్విడ్ అండి. ఇదిగోండి వామో చెట్టు అండి. నూనె క్యాన్లు, అదే నూనె క్యాన్లు ఉంటుంది కదండి, దానిలో పెట్టుకున్నానండి. ఎక్కువ పెరిగిపోయిందని చెప్పేసి అట్లా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా మనము చక్కగా మనము ఇలా ఒక బకెట్లో తీసేసుకొని మనము బకెట్లో తీసుకొని వాటరు వీటిని కానీ మనము ఇలా నీళ్ళలో వేసేసుకుంటే మనకి ఈ ఆకులండి చక్కగా, అంటే కొమ్మలు ఏం కాదులేండి, ఆకులు ఇలా వేసేసుకొని మనము ఒక 2 డేస్ కానీ మనం నిల్వ ఉంచుకున్నామంటే ఈ వాటర్ అంతా, ఈ వాటర్లో ఈ ఆకు మొత్తం నానిపోతుందండి. చక్కగా మనకి నానిపోయి మనకి లిక్విడ్ ఫామ్ అయిపోతుందండి. దాన్ని మనం పల్చగా చేసుకొని ఏ లిక్విడ్ అయినా సరే మనము మొక్కకి డైరెక్ట్గా వేయకుండా పల్చగా చేసుకొని మనము వాటిని మొక్కలకి ఇచ్చుకున్నామంటే చక్కగా అవి ఈ వామాకు లిక్విడ్ అయితే మనకి చక్కగా సహజ ఎరువుగా పనిచేస్తుందండి మొక్కలకి. ఈ మొక్కలు కూడా మనకి బాగా పెరుగుతాయి. ప్లస్ ఈ వీటిని మనము ఆకుగా కూడా మనం రుబ్బుకొని వేసుకోవచ్చు అండి, నానబెట్టుకొని. వీటిని మనము మొక్కలపైన కూడా స్ప్రే చేసామంటే మనకి స్మెల్ బాగుంటుంది కాబట్టి ఆ స్మెల్కి మనకి పురుగులు కూడా దగ్గర చేరవండి. ఇది ఒక లిక్విడ్ అండి. మనం ఉత్తిగా నీళ్లు పోసే బదులు రోజు మొక్కలకి ఇలా 1 by 1 మనము ప్రిపేర్ చేసుకుంటా ఉంటే మనకి వారం మొత్తం మనకి liquids వచ్చేస్తాయండి. మనము అట్లా మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి మొక్కలు మంచిగా ఇలా చూడండి ఎంత పూత వచ్చిందో. మనకి చిన్న మొక్కేనండి, మళ్ళీ ఇది చూడండి చిన్న మొక్కేనండి. అయినా చూడండి ఎలా బ్లూమింగ్స్ వచ్చేసినాయో మనకి. ఇట్లా మనకి చక్కగా మన పెరటి తోటలోనే మనము ఇట్లా liquids వేస్ట్గా పడేసుకోకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం లిక్విడ్ తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.